Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నాళ్ళదో ఈ బంధము Part thirty. స్టోరీలోకి వెళ్లే ముందు చిన్న కన్ఫర్మేషన్. శుభ పాత్ర చాలా మందికి నచ్చింది, అలాగే కొంతమందికి నచ్చట్లేదు. తను చాలా రూడ్గా బిహేవ్ చేస్తుందని అంటున్నారు. నిజమే, తన క్యారెక్టర్ స్మూత్ గా లేదు. మామూలుగా హీరోయిన్ క్యారెక్టర్ అంటే చాలా సాఫ్ట్ గా ప్రతిదానికి సర్దుకుపోయేలా తీర్చిదిద్దుతాం. అది చాలా రోజులుగా వస్తున్న పద్ధతే. కానీ నా హీరోయిన్ అలా కాదు. తను పెరిగిన పరిస్థితులు అలాంటివి కాబట్టి తను రూడ్గానే ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ తను ఎవరిని ఎందుకు కేర్ చేయదు అంటే తనని ఎవరు ప్రేమగా పెంచలేదు కాబట్టి. కానీ రాను రాను హీరోయిన్ క్యారెక్టర్లో చేంజెస్ వస్తాయి. అప్పుడు మీలో కొంతమందికి నచ్చని శుభ తప్పకుండా నచ్చుతుంది. కాబట్టి తను పెరిగిన వాతావరణం ముందు మీరు ఇదివరకు విన్నారు కదా, అది గుర్తుకు తెచ్చుకోండి. అన్ని క్యారెక్టర్లు ఒకేలా ఉండవు. శుభ క్యారెక్టర్ని నేను మా ఫ్రెండ్ క్యారెక్టర్ తోటి కొంచెం ఏమంటారు ఇన్స్పిరేషన్గా తీసుకొని ఈ క్యారెక్టర్ని క్రియేట్ చేశాను కాబట్టి అలా ఉంది. అంతే తప్ప తను నార్మల్గానే బిహేవ్ చేస్తుంది రాను రాను. కాబట్టి అర్థం చేసుకోండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. వెనకే వెళ్ళాడు సూర్య కూడా. ఏంటి అలవాటైపోయిందా అని అడుగుతాడు సూర్య శుభని. ఏంటి అలవాటయ్యేది సీరియస్ గా అడుగుతుంది శుభ. నా రూమ్కి వెళ్తున్నావు కదా అన్నాడు సూర్య. ఆ మాటకి అతన్ని కోపంగా చూసి ముందుగా అతని రూమ్లోకి వెళ్ళి మీరు బయటే ఉండండి కాసేపు అంటూ డోర్ లాక్ చేసుకుంది. ఏ రాక్షసి, ఎందుకు క్లోజ్ చేశావు డోర్? డోర్ తీయవే అన్నాడు సూర్య. నేను ఫ్రెష్ అప్ అయి వచ్చే వరకు మీరు రూమ్లోకి రాకూడదు అంటుంది శుభ. ఏ పాలమూరు, నువ్వు ఫ్రెష్ అప్ అవ్వడానికి నా రూమ్ మొత్తం ఏమైనా బాత్రూమా? అది సపరేట్ గానే ఉంది కదా, ఓవర్ యాక్షన్ చెయ్యకుండా డోర్ తీ అంటాడు సూర్య. ముందే చెప్పాను నాతో ఎక్స్ట్రాల్ చేస్తే నేను అస్సలు ఊరుకోనని. ఇందాక ఏదో అన్నారు కదా అలవాటయ్యిందా నా రూమ్ అని. ఇక పైన మీరు కూడా హాల్లో అడ్జస్ట్ అవ్వండి అండ్ అలవాటు చేసుకో అంటూ అతని మాటలు వినిపించుకోకుండా వాష్రూమ్లోకి వెళ్ళిపోతుంది శుభ. రాక్షసి, ఎలా పుట్టావే నువ్వు అనుకుంటూ హాల్లో కూర్చుంటాడు సూర్య టీవీ చూస్తూ కోపంగా. పదిహేను నిమిషాలకి డోర్ ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ డే శుభ లేచి వచ్చేసరికి కిచెన్లో వసంతకి పనిలో ఏదో హెల్ప్ చేస్తూ ఉంటుంది రవలి. ఏం చేస్తున్నావు, ఏదైనా కావాలా అని అడుగుతుంది శుభ రవలిని కిచెన్లో చూస్తూ.
లేదక్కా, నేనే బోర్ కొడుతుందని అత్తకి హెల్ప్ చేస్తున్నా అంటుంది నవ్వుతూ. అలాగా అనుకుంటూ డైనింగ్ టేబుల్ పై అన్నీ సర్దిస్తుంది శుభ. అప్పుడే రవలి శుభ దగ్గరికి వచ్చి, అక్క, ఇంట్లో వాళ్ళు నన్ను ఇప్పుడే ఇంటికి రానిచ్చేలా లేరు. నేను కూడా ఎన్ని రోజులు ఇక్కడ ఇలా ఉండాలి? ఏదైనా జాబ్ చూసుకుంటా. అక్క, కంపెనీలో నాకు ఏదైనా జాబ్ ఉంటే చెప్పవా అని అడుగుతుంది శుభ. నేనా? నేను ఇప్పుడిప్పుడే జాబ్లో జాయిన్ అయ్యాను అంటుంది శుభ. అదేంటి జాబ్లో జాయిన్ అవ్వడం? మన కంపెనీ, I mean మీ కంపెనీయే కదా అంటుంది రవలి తనని అబ్జర్వ్ చేస్తూ. దాంతో తడబడిన శుభ, అంటే అక్కడ నాకు పెళ్లికి ముందే జాబ్ వచ్చింది కదా, ఆ తర్వాత మాకు పెళ్ళయింది కదా, సో ప్రస్తుతం నేను ఒక ఎంప్లాయ్ లాగే వర్క్ చేస్తున్నాను. నాకు కూడా పెద్దగా ఎక్స్పీరియన్స్ ఏముంది నీకు జాబ్ ఇప్పించడానికి అంటుంది శుభ. ఓకే ఫైన్ అక్క, ఇది కూడా చాలా బాగుంది, అయితే నేను కూడా ఎంప్లాయ్ లాగే వర్క్ చేస్తాను అక్కడ అంటుంది రవలి. ఓకే, నేను మేనేజర్ని కనుక్కొని ఏవైనా వేకెన్సీ ఉంటే చెప్పమని చెప్తాను అంటూ అప్పటికి టాపిక్ డైవర్ట్ చేస్తుంది శుభ. సూర్యకి పెళ్లి కానట్లు అందరికీ చెప్పుకున్నాడు. ఇప్పుడు రవలి ఆఫీస్కి వస్తే ఆ విషయం తనకి తెలిసిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలి అని టెన్షన్ అవుతుంది. అంతలోనే మళ్ళీ ఈ విషయంలో నేనెందుకు టెన్షన్ పడాలి, సూర్య కదా టెన్షన్ అవ్వాల్సింది అని రిలాక్స్ అయిపోతుంది శుభ. ఆఫీస్కి వెళ్ళగానే మా సీఈఓ గారి పైన ఈ బాంబు వేసేస్తా అంటూ ఇక అందరూ టిఫిన్ కలిసి చేస్తారు. అక్కడి నుంచి ఆఫీస్కి బయలుదేరుతారు. వాళ్ళు అటు వెళ్ళగానే రవలి చాటుగా విమలకి కాల్ చేసి, నువ్వు చెప్పింది నిజమే మమ్మీ, వాళ్ళు ఏదో దాస్తున్నారు అంటుంది. జాబ్ గురించి అడగడం, శుభ రియాక్ట్ అవ్వడం గురించి చెప్పి, నేను చెప్పాను కదా అది అంత తొందరగా ఎవ్వరికీ దగ్గర కాలేదు, అది ఆడపిల్లలాగా అస్సలు పెరగలేదు, దానికి మనసు అనేది లేదు. ఆ అబ్బాయి తనతో వేగుతున్నాడు, కాకపోతే మన ముందు బయటపడట్లేదు. ఎందుకంటే పెళ్లి ఇప్పుడే జరగాలని పట్టుపట్టి దాన్ని చేసుకుని వెళ్ళారు కదా, ఇప్పుడు దాని గురించి మన ముందు బయటపడితే వాళ్ళకి పరువు తక్కువగా ఉంటుందని, అందుకే అంతా మామూలుగానే ఉన్నట్లు మన ముందు డాబు చూపిస్తున్నారు. అందుకే చెప్తున్నా, ఇప్పటికైనా మించిపోయింది లేదు, కామ్గా సూర్యాని నీ వైపు తిప్పుకో. అప్పటి వరకు ఇలాగే ఎవ్వరికీ తెలియకుండా ఈ నంబర్కి కాల్ చెయ్యి, అర్థమైందా అంటుంది విమల. అలాగే mummy, thank you so much అంటుంది.
రవలి. నీ thanks నాకేమీ వద్దు. నువ్వు బాగుపడడం నాకు కావాలి. ఇప్పటికే నువ్వు చేసిన పనికి నా నెత్తి మీద పెద్ద రాయి పడింది. అది ఎప్పుడు దించుకోవాలి అని చూస్తున్నా. నువ్వు సూర్యతో సెటిల్ అయితే నేను గంగలో స్నానం చేసినట్లే. అర్థమైందా? ఇక ఉంటాను, మీ డాడీ వచ్చే టైం అయింది అంటూ కాల్ కట్ చేసింది విమల. ఇక ఎలాగైనా వాళ్ళ మధ్య ఉన్న రిలేషన్ ఎంతవరకు వెళ్ళింది అనేది తెలుసుకోవాలి. ఒకవేళ వాళ్ళు భార్యాభర్తల్లాగా ఉన్నా కూడా వాళ్ళని విడదీసి నా సూర్యాని నేను సొంతం చేసుకోవాలి. కాబట్టి ఆఫీస్కి వెళ్తేనే సూర్యకి నా అందం చూపించి తనని ఆకర్షించి నా వైపు తిప్పుకోగలుగుతాను అనుకుంది రవలి సీరియస్గా. ఆఫీస్కి వెళ్ళిన సూర్య వెంటనే మీటింగ్ అటెండ్ అయ్యి వచ్చేసరికి మధ్యాహ్నం అయ్యింది. అర్జెంటుగా తనకు బయటికి వెళ్లాల్సిన టైంలో శుభ క్యాబిన్లోకి వస్తుంది పర్మిషన్ తీసుకుని. ఏంటి అన్నట్టుగా చూశాడు సూర్య. కొంచెం మాట్లాడాలి అంటుంది. మాట్లాడు, నాకు అస్సలు టైం లేదు అన్నాడు చిరాకుగా. రవలికి జాబ్ కావాలి అంట అంటుంది శుభ. నేను జాబ్ ఏజెన్సీ బ్రోకర్ని కాదు ఫలానా కంపెనీలో జాబ్లు ఉన్నాయే అని చెప్పడానికి అన్నాడు సూర్య. నేననేది ఈ కంపెనీ గురించి, తనకి జాబ్ కావాలంట, మీకు అర్థమవుతుందా అంటుంది సీరియస్గా శుభ. వేకెన్సీ లేవని చెప్పు అన్నాడు ఏదో ఫైల్ చెక్ చేస్తూ సూర్య. నేను అనేది వేకెన్సీస్ ఉన్నాయా లేదా అని కాదు, మీకు నాకు పెళ్లి అయింది కదా, మళ్ళీ మధ్యలో రవలి ఎందుకు అంటుంది శుభ. ఆ మాట విని వెంటనే ఫైల్ క్లోజ్ చేసి శుభ వంక చూస్తూ, సో ఇన్సెక్యూరిటీ కాంప్లెక్స్ తమకి, ఆ రవలి నన్ను నన్ను ఎక్కడ తన్నుకుతుందో అని భయమా? అంటే నేనంటే ఏదో ఫీలింగ్ ఉన్నట్టుందే అని ఓరగా శుభని చూస్తూ అడిగాడు సూర్య. మిస్టర్ సూర్య, మీరు ఎక్కువగా ఊహించుకుంటున్నారు. మిమ్మల్ని రవలే కాదు ఎవరు తన్నినా నాకు అనవసరం అనగానే, ఏ పాలమూరు నోరు అదుపులో పెట్టుకో అన్నాడు సూర్య చాలా కోపంగా. మరి మీరు మాత్రం నోరు అదుపులో ఉంచుకుంటున్నారా? ఎవరికి ఇన్సెక్యూరిటీ కాంప్లెక్స్? నాకా? నేను చెప్పేది కొంచెమైనా మీకు అర్థమవుతుందా? నేననేది మనిద్దరికి పెళ్లి అయిన విషయం ఈ ఆఫీస్లో ఎవరికీ తెలీదు. అలాంటప్పుడు తను ఇక్కడ జాబ్ చేస్తే ఆ విషయం తనకి కూడా తెలుస్తుంది కదా. ఈ విషయం దాని గురించి ఆలోచించమంటున్నా అంటుంది పూర్తిగా క్లారిటీ ఇస్తూ శుభ. తెలిస్తే మంచిదే కదా, తనకి క్లారిటీ వస్తే ఓ ప్రాబ్లం పోతుంది. I mean no problem. Morning లేచి ఈ పల్లెటూరు ఫేస్ చూసే బాధ తప్పుతుంది అంటాడు సూర్య. అవునా? మరి నాతో అంత ప్రాబ్లంగా ఉన్నప్పుడు ఈ ప్రాబ్లంని మీ రూమ్కి ఎందుకు ఇన్వైట్ చేసి మరీ తీసుకెళ్లారు? మన మధ్య ఏమీ లేదని చెప్పేస్తే సరిపోతుంది కదా అంది శుభ. అమ్మని అమ్మ, ఎంత పాయింట్ లాగావే.
లాయర్ కావాల్సింది సాఫ్ట్వేర్ అయ్యావు అని మనసులో అనుకుంటూ సూర్య ఇప్పుడు ఏంటి నీ ప్రాబ్లం అని అడిగాడు. ప్రాబ్లం నాకు కాదు, మీకు. తనకు ఇక్కడ జాబ్ కావాలంట, తనకేం చెప్పాలి అని అడిగింది శుభ. చెప్పు, నువ్వు జస్ట్ ఇక్కడ ఒక ఎంప్లాయీవి మాత్రమే, అన్ని డిసిషన్లు తీసుకునేది the great person ఈ సూర్య అని అన్నాడు కాలర్ ఎగిరేస్తూ సూర్య. సరే అలాగే చెప్తాను అంటుంది శుభ. ఏంటి ఇంత నార్మల్గా చెప్తుంది అని సూర్య మనసులో అనుకుంటూ ఇంతకీ ఎవరికి చెప్తావు అని అడిగాడు డౌట్ఫుల్గా. నేను ఇక్కడ జస్ట్ ఎంప్లాయీని, అన్ని డిసిజన్లు తీసుకునేది the great సూర్య అని రవళితో పాటు మామయ్యకి కూడా చెప్తాను అంటూ బయటికి వెళ్ళిపోతుంది శుభ. అబ్బా అని తల పట్టుకున్నాడు. అటు తిప్పి ఇటు తిప్పి డాడీ దగ్గరికి వెళ్తుంది రాక్షసి, పల్లెటూరి పిచ్చుక అనుకుంటూ వెంటనే సుష్మాకి కాల్ చేశాడు శుభ మీద కంప్లైంట్ ఇవ్వడానికి సూర్య. ఇక శుభ వర్క్ చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే మేనేజర్ వచ్చి, మిస్ హాసిని. ఎస్ సార్, ఒక ఇంపార్టెంట్ మీటింగ్ కోసం హోటల్ అజంతాకి వెళ్లారు. బై మిస్టేక్ ఆ మీటింగ్కి రిలేటెడ్ అయిన ఈ పెన్ డ్రైవ్ ఆయన తన క్యాబిన్లో మర్చిపోయాడంట. కంపెనీకి సంబంధించిన చాలా ఇంపార్టెంట్ మీటింగ్ ఇది. చాలా తక్కువ టైం ఉంది, only just twenty minutes. Immediately మీతో పంపించమని కాల్ చేసి చెప్పాడు సార్ అంటూ తన చేతికి పెన్ డ్రైవ్ ఇచ్చాడు మేనేజర్. నాతో పంపించమన్నాడా అని షాక్ అవుతూనే చేతిలోకి తీసుకొని పెన్ డ్రైవ్ శుభ వెంటనే జాగ్రత్త పెట్టేసుకుంది. ఓకే సార్ అంటుంది. కార్ రెడీగా ఉందమ్మా, త్వరగా వెళ్ళిరా అంటూ అతను వెళ్ళిపోయాడు. ఇక శుభ బయలుదేరింది ఫాస్ట్గా. ఇటు ఎక్కడికి తీసుకెళ్తున్నావు అని అడిగింది డ్రైవర్ని శుభ. అజంతా హోటల్ ఇటువైపు ఉంది మేడం అన్నాడు డ్రైవర్. What, business కి సంబంధించిన మీటింగ్ ఇలాంటి ప్లేస్ లో చేస్తారా అని ఆశ్చర్యపోయింది శుభ. అజంతా హోటల్ అంటే అదేదో పెద్ద హోటల్ అనుకుంది. బట్ అది తను అన అనుకున్నంత రిచ్ ఏరియా కాదు. ఓల్డ్ సిటీలోని చిన్న చిన్న గల్లీలలో తమ కారు వెళ్తుంది. చిన్న చిన్న బట్టల కొట్లు, వైన్ షాపులు, చాట్ బండీలు, ఇలా ఉంది ఆ ఏరియా మొత్తం. దానికి తోడు మొత్తం రద్దీగా ఉంది. కారు కూడా చాలా స్లోగా వెళ్తుంది. ఫుట్పాత్ పైన షాపింగ్ ఎక్కువ చేస్తున్నారు జనాలు. ఆ ఏరియాలో అసలు ప్లేస్ అంటూ లేదు, ఎటు చూసినా జనాలే. ఏంటో ఈ ఎస్ సార్ మాటలే కాదు, ఆయన చేసే పనులు కూడా చాలా తేడాగా ఉంటాయి. ఇలాంటి మనిషికి ఇంకా బి బిజినెస్ మీటింగ్స్ అని అప్పజెప్తాడు మా యాటిట్యూడ్ బాస్ అని మనసులో తిట్టుకుంది శుభ. అంతలోనే తమ కార్ని ఎవరో ఆపేశారు. ఏం జరిగిందో అని విండో నుంచి బయటికి చూస్తే కనీసం నలభై నుంచి నలభై ఐదేళ్ల వయసు మధ్య ఉన్న ఒక ఆరుగురు మగవాళ్ళు డ్రైవర్తో గొడవ పడుతున్నారు. వాళ్ళేమీ పద్ధతి గల మనుషుల్లా కనిపించడం లేదు. సిగరెట్ తాగుతూ ఆకులు తింటూ చాలా చీప్గా ఉన్నారు. ఇక వాళ్ళ వేషధారణ చూస్తే చిల్లర రౌడీలని ఈజీగా చెప్పొచ్చు. డ్రైవర్ని రాంగ్ వేలో వచ్చావని గొడవ. కానీ వాళ్ళు వెళ్ళిన రూట్ రైట్ వేనే. అటు చూస్తే మీటింగ్కి టైం అయిపోతుంది అనుకుంటూ శుభ వాళ్ళని కన్విన్స్ చేయడానికి కారు దిగుతుంది. అప్పటికే డ్రైవర్ని కొట్టేశారు. ఇక శుభని చూడగానే, అబ్బా ఏముందిరా పిట్ట, దీన్ని చూస్తే నీ అబ్బా గుర్తుకొచ్చాడు అన్నాడు ఒకడు వెకిలిగా నవ్వుతూ. మధ్యలో నా అబ్బెందుకురా, నీ అబ్బనే గుర్తుకు చేసుకో, వరుసకి నీకు చెల్లెలవుతుంది. నాకు మాత్రం ఈ పిల్లని చూస్తే ఇప్పుడే కాశ్మీర్లో కోసిన ఆపిల్ పండులా, అమ్మ వండిన జున్ను ముక్కలా, ఆకాశంలో చుక్కలా అనిపిస్తుంది అన్నాడు ఇంకొకడు. చాలా బాగుంది తెల్ల డ్రెస్లో, అందానికి ఆధార్ కార్డులా మెరిసిపోతుంది, మనం ప్రింట్అవుట్ తీద్దామా అన్నాడు ఇంకొకడు. వాళ్ళ మాటలు వినగానే కోపం వచ్చింది శుభకి. అయినా సరే ఇంకా తమాయించుకొని, చూడండి మేము కరెక్ట్ వేలోనే వచ్చాం, మీరే కావాలని మమ్మల్ని ఆపేస్తున్నారు, అనవసరంగా గొడవ చేయకండి, నాకు అర్జెంట్ వర్క్ ఉంది, వెళ్ళనివ్వండి అంటుంది శుభ చాలా నార్మల్గా. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.